జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుదాం అనుకుంటున్నానండి. ఆయన నిజంగానే నిజాయితీగా గెలిచిన వ్యక్తి అయితే 151 సీట్లు గెలిచారు. గెలిచి 9 నెలల తర్వాత ఆయన ప్రభుత్వం గురించి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ప్రజల్లోకి వెళ్తుంటే భయం ఎందుకు? నిజాయితీగా గెలిచిన వ్యక్తి అయితే ఈ బూటకపు నాటకాలన్నీ ఎందుకండి? నాటకాలు వేయకుండా అసలు మీకేం అవసరం ఉండి ఆయన్ని అడ్డుకోవాల్సిన అవసరం వస్తుంది? ఆయన పర్మిషన్ లేకుండా వైజాగ్లోకి వెళ్ళలేదే. ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి ప్రజా చైతన్య యాత్ర చూసినట్లయితే ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల మనిషిలాగా నిజాయితీగా రహదారుల్లో బాబుగారు ఉన్నారు. ప్రజలందరూ బ్రహ్మరథం పట్టే పరిస్థితుల్లో బాబుగారు ఉన్నారు. మీరు పరదాలు పెట్టుకొని దొడ్డిదారుల్లో వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని మీరు ప్రజలు ఇచ్చే ఆదరణను మీరు తట్టుకోలేకపోతున్నారు. మీ బతుకులు, మీ దొంగ బతుకులు ఎక్కడ బయటపడతాయో అని చెప్పేసి మీరు బాబు గారిని అడ్డుకోవాలనుకుంటున్నారు. అసలు ఎయిర్పోర్ట్లోకి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి పర్మిషన్ లేనప్పుడు మీ దొంగలు రౌడీలకి ఎట్లా పర్మిషన్ వచ్చిందండి? జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఒకసారి మీరు సమాధానం చెప్పండి. అట్లా మనుషుల్ని పెట్టుకొని కూలీలు ఇచ్చి కనీసం వాళ్ళకి మినిమం ఎలివెన్స్ కూడా మంచినీళ్ళు కానీ తినడానికి తిండి కూడా లేకుండా వాళ్ళని రోడ్డుకి ఇచ్చేసేసి బాబు గారి మీదకి కోడిగుడ్లు ఇసిరేయండి, టమాటాలు ఇసిరేయండి, లేదంటే చెప్పులు ఇసిరేయండి అని చెప్పి నేను నిలబెట్టిన మీ బతుకులు నిమిషాల్లో బయటపడ్డాయి. అంత అవసరం ఏమైందండి? ఇప్పుడు మీ చెల్లి కానీ లేదంటే మీరు కానీ ఓదార్పు యాత్ర అని పాదయాత్రలు అని చేశారు. చేసినప్పుడు అప్పుడు అధికారంలోనే ఉన్నారుగా బాబు గారు, మిమ్మల్ని ఏమన్నా అడ్డుకున్నారా? అడ్డుకోలేదు కదా. మీకు ఇంకా సపోర్ట్ చేశారు పోలీసుల ద్వారా కానీ లేదంటే ఇక్కడున్న ప్రభుత్వంలో ఉన్న ప్రతి అధికారం ద్వారా కానీ సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసినా కూడా మీరు దాన్ని కూడా మీరు గుర్తు చేసుకోకుండా ఇవాళ రోజున మీ వైఫల్యాలన్నింటినీ మీరు ఒకసారి ప్రజలు దాన్ని ఆ బాధనంతా వ్యక్తం చేసుకోవడానికి బాబు గారి దగ్గరికి వెళ్తున్నారు. గెలిచి మీరు దాక్కొని తిరుగుతున్నారు. ప్రతిపక్షంలో ఉండి కూడా మా బాబు గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. మీరు ఓడిపోయి దాక్కొని తిరుగుతున్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఎందుకు కనుక్కుంటున్నారండి? 9 నెలల్లో మీరు ఏం చేశారు? పెన్షన్లు తీసేయటం, అన్నా క్యాంటీన్లు మూసేయటం, మీ పార్టీకి సంబంధించిన రంగులు వేసుకొని 1300 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ కోర్టు ఇచ్చిన ఆదేశాలతో మళ్ళీ ఆ రంగులు తీసేయటం కోసం ప్రయత్నాలు చేసే దాంట్లో ఉన్నారు. మళ్ళీ ప్రతి సామాన్య వ్యక్తికి ప్రతి అవసరత లేకుండా పెట్రోల్ ధరలు కానీ డీజిల్ ధరలు కానీ కరెంటు బిల్లులు రేట్లు కానీ పెంచేసేసి విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో కోతి చేతికి కొబ్బరి చెప్పు ఇచ్చినట్టు మీ ఇష్టం వచ్చిన పరిపాలన చేస్తున్నారు. చేసిన వాళ్ళు ఏమన్నా ప్రజలకి మంచి ఒకసారి నువ్వు 10 వంతులు నష్టం చేసిన ఒక వంతన్న న్యాయం చేస్తున్నావు అంటే అది చేయట్లేదు. మీ తొత్తులను పెట్టుకొని భజన చేయించుకుంటా బాబు గారికి చిన్న మెదడు చితికిపోయిందని ఎవరిష్టం నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆడోళ్ళు మాట్లాడే మాటలు అయితే మాట్లాడట్లేదు. ఆ శ్రీదేవి గారు అయితే ఉండవల్లి శ్రీదేవి గారు కానీ ఆర్కే కానీ అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. బయటికి రాకుండా ఇళ్లలో కూర్చొని ఉండవల్లి శ్రీదేవి చెప్తుంది, ప్రజలు మోసం చేసిన చంద్రబాబు నాయుడు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారమ్మా రైతులు? ఆయన మిమ్మల్ని మోసం చేశాడు. మళ్ళీ ప్యాకేజ్ స్టార్ దగ్గరికి వెళ్తున్నారంట, పవన్ కళ్యాణ్ దగ్గరికి. ఈవిడ దగ్గరకను ఆర్కే దగ్గరికి రావట్లేదంట. ఎందుకు రావట్లేదు? నా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. ఆ రోజు ఓట్లు అడగటానికి నువ్వు వెళ్ళావా, వాళ్ళు వచ్చారమ్మా? ప్రజలు వచ్చారా ఓట్లు అడగటానికి? నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు అడుక్కున్నావా? వాళ్ళు అప్పుడేమో అడుక్కున్నారు, ఇప్పుడేమో జనాలకు అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రోజు వైజాగ్ ప్రజలన్నీ మీరు ఒకసారి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు హుద్ హుద్ తుఫాను వచ్చినప్పుడు, తిత్లీ తుఫాను వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూడటానికి వెళ్ళాడండి, అవెంజర్ సినిమా మహేష్ బాబు హాల్లో. కానీ ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షంలో నిలబడి మళ్ళీ 10 రోజులు తిరిగేసరికి గ్రీన్ సిటీగా మార్చారు. ప్రశాంతం, వైజాగ్ ఎంత అయితే ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడు అంతకంటే అందంగా ప్రశాంతంగా ఉండే విధంగా ఈరోజు వైజాగ్ చరిత్రలో నిలబడిందంటే అలాగా చంద్రబాబు నాయుడు గారే చేయగలిగారు. ఈ సీఎం అయితే చేయగలిగేవాడు కాదండి. ఈ రోజున ఆంధ్ర వాళ్ళ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తీసుకొచ్చాడంటే, చి పోండ్రా ఆంధ్ర కుక్కల్లారా అని చెప్పిన కేసీఆర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ప్యాకేజీలు మాట్లాడుకొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఈయన బతుకంతా దొంగ బతుకు, అన్ని కేసులు తప్పితే ఈయన బతుకులో ఏమీ లేదు. ఈ కేసులన్నీ భయపడతాయి అని చెప్పి వాళ్ళకి వంగొంగి దండాలు పెట్టి ఆంధ్ర వాళ్ళని కూడా వాళ్ళ కాళ్ళు పట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఇక ఈయనకు పరిపాలన అయితే చేత కాదు, పరిపాలన ఏమీ చేయలేడు ఇతను. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళ గురించి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మా స్నేహితురాలు నిన్న హైదరాబాద్ వాళ్ళ పాప హెల్త్ విషయమై హైదరాబాద్ వెళ్తే ఆటో వాడు కూడా ఇదేమన్నా మీ ఆంధ్ర అనుకుంటున్నావు అమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి అనే పరిస్థితిలో తెలంగాణ వాళ్ళు కానీ లేదంటే అదేంటి కర్ణాటక వాళ్ళు కానీ ఉన్నారు. ఊరికే మామూలుగా మన అవసరాల కోసమే వెళ్తే అలా మాట్లాడే పరిస్థితుల్లో అంటే మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి వెళ్ళి బతకగలుగుతారా అండి? కానీ మన బాబు గారు మన బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి చాలా వరకు 70% కంప్లీట్ చేసి హైకోర్టుని కానీ అసెంబ్లీ కానీ తాత్కాలికంగా నిర్మించినా కానీ మిగతా బిల్డింగ్స్ అన్నీ కూడా 75% కంప్లీట్ చేశాడు. వాటిని కూడా కంప్లీట్ చేయలేను అతను 3 రాజధానులు ఎలా కడతాడండి? ఏ విధంగా కడతాడు? ఏదైనా కానీ రాజనీతి అనేది తెలియదు. రాజరికంగా ఇతను రాజధానిని పాలన చేయలేడు. ఒకవేళ రాష్ట్ర ఇప్పుడు క్యాపిటల్ని తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టినా అది దొంగదారిలో దొడ్డిదారిలో తీసుకెళ్లాల్సిందే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడున్న ఇసుకంతా తవ్వుకొని అక్రమంగా అమ్మేసుకున్నారు. వైజాగ్లో అయితే బాక్సైట్ ఉంది, ప్లస్ విజయసాయి రెడ్డి ఆల్రెడీ నైట్ నైటే చాలా 3 నెలల నుంచి భూములన్నీ కబ్జాలు చేసుకుంటా కూర్చున్నాడు. వాళ్ళ అల్లుడిది అరవింద ఫార్మా అక్కడ ఉంది. ఇప్పుడు 108, 104 కాంట్రాక్ట్ కూడా వాళ్ళకి ఇచ్చేసేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలనుకుంటున్నాడు. ఎవరికి జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో వీళ్ళు లేరు. వాలంటీర్లు పెట్టుకొని వాళ్ళని ఒక ఉగ్రవాదుల్లాగా తయారు చేసేసి జనాల మధ్యలోకి వదిలేసేసాడు. ప్రతి సామాన్య మనిషికి పెన్షన్ లేకుండా కట్ చేసే విధంగా వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇచ్చే సహకారాన్ని బట్టి ప్రతి మనిషి గుండె మీద, ప్రతి మనిషి కడుపు మీద కొడుతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టి రోడ్డు పక్కన ఒక భిక్షగాడు కానీ ఒక పేదవాడు కానీ ఎక్కడ ఆకలితో పడుకోవటానికి వీలు లేదు, ప్రతి ఒక్కడి కడుపు నిండాలి, కష్టపడి పనిచేసుకునే విధానంగా ఉండాలి అని చెప్పి వృద్ధులు వాళ్ళ బిడ్డలు బయటికి పంపించేసేసి వాళ్ళ కనీసం మందులు కొనుక్కునే పరిస్థితులు లేరు అని చెప్పేసేసి ఆయన ఫంక్షన్లు పెట్టి అన్నా క్యాంటీన్లు పెడితే వాటన్నిటిని కట్ చేసి మళ్ళీ రోడ్డుకి ఇచ్చేశాడు ప్రతి ఒక్కళ్ళని. ఇప్పుడు బెగ్గర్స్ ఎక్కువైపోయారు. క్లీన్ సిటీగా ఉంచాలని చెప్పేసి డెవలప్ చేయాలనుకుంటే Amaravathi 13 రాష్ట్రాలకు మధ్యలో ఉంది, డెవలప్ చేద్దాం అనుకుంటే తూచ్ తూచ్ అని చెప్పే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసేసి 3 క్యాపిటల్ పెట్టాలనుకుంటున్నాడండి. ఇప్పుడు ఒక రాష్ట్రాన్నే డెవలప్ చేయలేని వ్యక్తి 3 రాష్ట్రాలను ఎలా డెవలప్ చేస్తాడు? సిట్ అని వేసాడు. సిట్ వేసి ఏం చేయగలిగాడు? చంద్రబాబు నాయుడు గుండి కూడా బీకలేడు. ఈ చంద్రబాబు నాయుడు కానీ TDP పార్టీ కార్యకర్తలు కానీ ఎవ్వరూ ఏం చేయలేరు. వెనకాల తెర వెనకాలుండి మాట్లాడే వైసీపీ కార్యకర్తలకు కానీ లేదంటే ఎమ్మెల్యేలు ఎంపీలకు కానీ పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసేటప్పుడు విచక్షణ కలిగి మీ ఇంట్లో కూడా తల్లులు, చెల్లులు, పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారని గమనించి విజ్ఞత కలిగి కామెంట్స్ చేయండి. పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే మీరే ప్రవేశపెట్టారుగా వైసీపీ సీఎం గారు దిశ చట్టం, దాన్ని మేము యూజ్ చేసుకుంటాం మీలాగే. జాగ్రత్తగా కామెంట్స్ చేయండి.